తీర్థప్రసాదాలు. పూర్వం ఆశ్రమంలో జనం ఎక్కువగా లేని రోజుల్లో భోజన సమయమందు భగవాన్ సన్నిధి సేవకులలో ఎవరో ఒకరు కావలి నిమిత్తం ఉండి మొదటి పంక్తి లేచిన వెనుక వెళ్ళి భగవాన్ విస్తట్లో వడ్డించుకుని తినేవారట. క్రమంగా ఆశ్రమవాసులు, చొరవగల భక్తులు ఆ ఆకు కాసించడం, లభ్యం కావడం పరిపాటైపోయింది. పంతులు పచ్చందాలు బయటపడనంతకాలం భగవంతులు వంతులు వచ్చందాలు బయటపడనంతకాలం భగవాన్ చూచి చూడనట్లు ఊరుకున్నారు. చేయి కడుక్కునేందుకు విస్తరి ముందు ఒక పళ్ళెం పెట్టడం కూడా మామూలు. వారు చేయి కడుక్కుని వెళ్ళగానే చాలామంది ఆ తీర్థము పుచ్చుకునేవారు. ఈ రెండు రాను రాను ఆశ్రమం ఆవరణ దాటి రమణపురంలోకి కూడా పాకాయి. ఒకనాడు ఒక ధనికుని తల్లి శ్రీవారి మధ్యాహ్న భోజన సమయంలో వచ్చి ఒక పక్కన నిల్చున్నది. భగవాన్ చూసి భోజనానికి కూర్చోరేమి అన్నారు. కూర్చోలేదు. అక్కడ వారితో ఆకువేసి వడ్డించండి అయ్యా అన్నారు భగవాన్. ఇప్పుడు వద్దు, వెనక తింటానన్నదామె. భగవాన్ గ్రహించి తెలియనట్టు పలకుండానే ఉన్నారు. మరొక పక్కన ఇంకొక భక్తురాలి మనుమరాలు 7-8 ఏండ్ల పిల్ల గ్లాస్ ఒకటి పట్టుకుని నిలిచింది. శ్రీవారు అది గమనించి నీవు నిల్చున్నావే, కూర్చుని అన్నం తిను అన్నారు. ఊహు తినను అన్నది. మరి ఎందుకు వచ్చావు, ఆ గ్లాస్ ఎందుకు అన్నారు భగవాన్. పసిపిల్ల కదా, రహస్య గోపనం తెలియక అమ్మమ్మ తీర్థం తెమ్మని పంపింది అన్నది. భగవాన్ ఇది ఇంకా సహించలేక, అది సమాచారం, ఆ బిడ్డ తీర్థానికి ఆమె ఆకుకు కాచుకుని ఉన్నారు అంతే కదా, ఏం నిజమేనా అంటూ గద్దించి అడిగారు సమీపస్తులను. అవునన్నారు వారు. చాలా కాలం నుంచి ఈ చేష్టలన్నీ చూస్తూనే ఉన్నాను. స్వామి కళ్ళు మూసుకుని హాల్లో కూర్చుంటాడు, ఇవేమీ తెలియవనుకుంటారు. ఎందుకెందుకని చూస్తే అంతు లేకుండా ఉన్నది. ఉచ్ఛిష్ట ప్రసాదాలు, తీర్థాలు, వాటి కోసం వంతులు వచ్చందాలు. ఇదిగో నేనిక పల్లెంలో కాదు కదా, చుట్టుపక్కల ఎక్కడా చెయ్యి కడుక్కోను, విస్తరి విడిచిపెట్టి వెళ్ళను, నేనే ఎత్తి దూరంగా పారేస్తాను, తెలిసిందా? అందరూ కలిసే చేస్తారు ఈ పనులు, దీనికి ఇదే శిక్ష అంటూ ఇంకా ఏమేమో చాలాసేపు ఖండించి విస్తరి మడిచి చేత్తో పట్టుకుని లేచారు భగవాన్. ఎవరెంత బతిమలాడినా ఇవ్వక కొండ ఎక్కి మలుపు తిరిగి వెనుక పారేసి అక్కడే చేయి కడుక్కోవడం ఆరంభించారు. ఆశ్రమవాసులంతా ఈ అభ్యాసం మానిదమని 2-3 రోజులు ప్రార్థిస్తే ఎవరి విస్తరి వారే తీసుకుంటుండగా నా విస్తరి నేను ఎందుకు వదలాలి అన్నారు భగవాన్. అందరి విస్తర్లు మేమే తీస్తామని, అన్ని విస్తర్లతో పాటు భగవాన్ విస్తరి కూడా పారవేస్తామని అందరూ ప్రమాణపూర్వకంగా అంగీకరించిన వెనుక ఎలాగో విస్తరి విడిచి వెళుతున్నారే కానీ చెయ్యి మాత్రం ఇప్పటికీ బయట గడపల వద్దనే కడుక్కుంటున్నారు. ఎవరైనా పల్లెంలో కడుక్కోమని బతిమాలితే అందరికీ పెడతారటయ్యా పళ్ళాలు, అందరికీ లేనిది నాకెందుకు అంటారు. వారికి ఏం సమాధానం చెప్పగలం? హస్తమస్తక సంయోగం. అమ్మాయి, నీవు ఈ మధ్య వ్రాసిన 3-4 లేఖల్లోని విషయాలను బట్టి చూస్తే శ్రీ భగవాన్ పాదపూజలు, అభిషేకాలు, ఉచ్ఛిష్ట తీర్థప్రసాదాలు నిరాకరించుటేగాక ఖండించడం కూడా కద్దని విశదమవుతున్నది. మరి గురుగీతాది గ్రంథాలలో గురుపాద పూజ, పాదోదక స్నానం ఇత్యాదులన్నీ శిష్యునకు విహిత కర్మలని చెప్పి ఉన్నది. కొందరు పెద్దలు ఆ విధంగా అనుగ్రహించి ఉన్నారు. అందుకేమిటి సమాధానం అని ఎవరైనా ప్రశ్నిస్తారేమోనని అంటావేమో. ఆ ప్రశ్న వస్తే అవన్నీ దేహాత్మ భావన విడవని శిష్యవర్గం సంతృప్తికై కొందరు పెద్దలు విధించిన ఆచారాలే గాని గురువెవరు, శిష్యుడెవరు, అంతా తానే కదా అనే అతీత స్థితిలో ఉన్న భగవాన్ వాటికి ఆమోదం చూపరని ఆ సంభవాల వల్ల తేలుతున్నది. ఇటువంటివి ఏమైనా జరిగినప్పుడు కొన్నాళ్ళు చూచి చూడనట్టు ఉపేక్షించడం, ఆ వెనుక ఖండించడం ఎందుకంటావేమో. ఒకరిద్దరు తెలిసి తెలియనట్లు చేస్తే దేహాత్మ భావన పోనందున చేస్తున్నారు పోనీలే అని ఉపేక్షించవచ్చును. అది ఒక అలవాటుగా పరిణమిస్తే ఖండించక తప్పదు కదా. అదేగాక ఇంకా దేహాత్మ భావన వదలలేదే అన్న సానుభూతితోనూ ఖండించవచ్చును. వారి ఉపేక్షలోనూ ఖండనలోనూ ఎన్నో సూక్ష్మాలుంటాయనుకో. ఇదమిద్ధమని మనం నిర్ణయించుటకు వీలు కాదు. శివప్రకాశం పిళ్ళై మొదలైన కొందరు భక్తులకు భగవాన్ స్వయంగా విభూతి మొదలైన కొన్ని కొన్ని వస్తువులు, తీర్థప్రసాదాలు ఇచ్చినట్లు రాశారు. అదేగాక అనేకుల వల్ల వింటూనూ ఉన్నాము. అదేమి అంటే జనం ఎక్కువగా లేనప్పుడు సహజంగా అందరితో కలిసిమెలిసి వర్తించడం, వారు ఏది కావాలంటే అది ఇవ్వడం కద్దని భగవాన్ అనేకసార్లు సెలవిచ్చుటేగాక మా వంటి చొరవగల భక్తులకు తామేదైనా తింటూ మాకు అందకుంటే తాము తినేదానిలో భాగం ఇవ్వడం ఇప్పటికీ ఉన్నది. కొండ మీద ఉండగా ఒక్కొక్క నాటి రాత్రి అన్నం తక్కువ, జనం ఎక్కువ ఉంటే భగవాన్ స్వయంగా కలిసి ముద్దలు చేసి అందరికీ సమానంగా పంచిపెట్టి తామొక భాగం తినేవారట. శిష్య ధర్మానుసారం అవన్నీ అనుగ్రహంగా వీరు గ్రహించి సంతసించుట సహజమే. అంతేకాని శ్రీవారిది అనుగ్రహంగా ఇస్తున్నానని కానీ పూర్వం ఇచ్చానని కానీ ఎప్పుడూ చెప్పగా నేను వినలేదు. ఈ మధ్య ఒక భక్తులిలాంటి వార్తలు విని భగవత్ సన్నిధిలో ఇష్టాగోష్ఠిగా భగవాన్ ఒక భక్తునికి హస్తమస్తక సంయోగం చేశారని విన్నానే, నిజమేనా అని వారిని అడిగారు. అది ఎట్లా సంభవం? నేను లేస్తున్నప్పుడు ఒకవేళ సోఫా వద్ద కూర్చునుంటే గాని, మాట్లాడుతున్నప్పుడు అటు ఇటు తిరుగుతున్నప్పుడో గాని నా చెయ్యి వారి తలకు అప్రయత్నంగా తాకి ఉండవచ్చును. వారదే హస్తదీక్షగా భావించారేమో. స్వతంత్రులైతే ఏమోయ్ అంటూ చేతితో తట్టినా తట్టి ఉండవచ్చు. అంతేగాని నేనుగా ఎప్పుడు ఎవరికీ హస్తమస్తక సంయోగం చెయ్యలేదే. అయితే అందరితో సహజంగా ఉండడం నాకు ఇష్టం. వారు అదే అనుగ్రహ దీక్షగా గ్రహించారేమో. అంత మాత్రాన హస్తమస్తక సంయోగం అవునా ఏమి అన్నారు భగవాన్. 10-15 రోజుల కిందట సాధువు ఒకరు వచ్చి కొద్ది రోజులున్నారు ఇక్కడ. వారొకనాడు శ్రీవారిని సమీపించి, స్వామి, తాము ఆహారం తీసుకునేటప్పుడు అందులో ఒక ముద్ద ప్రసాదంగా నాకు ఇచ్చి అనుగ్రహించాలని నా ప్రార్థన అని దీనంగా అడిగారు. సరిపోయింది, తినేదంతా భగవత్ ప్రసాదమనే తినండి, అది భగవత్ ప్రసాదమే అవుతుంది. మనం తినేదంతా భగవత్ ప్రసాదం కాదా ఏమి? తినేవాడెవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఏమని విచారించి మూలం తెలుసుకుంటే అంతా భగవత్ ప్రసాదమే అన్నారు భగవాన్.